స్వాగతం ఈరోజు వార్తా విశేషాలు రాజకీయాల్లో విలువలు విశ్వసనీయత అనే పదాలు చాలా అరుదుగా వింటుంటాం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశ చరిత్రలోనే అంటే ఎన్నికలప్పుడు ప్రజలకు ఏదైతే మాట ఇస్తామో వాగ్దానాలు చేస్తామో వాటిని తూచా తప్పకుండా మాట తప్పకుండా వాటిని డెలివరీ చేయాలనే ఒక అర్థవంతమైన రాజకీయాన్ని నడిపిన ఏకైక నాయకులు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను మీరు చూశారు గత ఐదేళ్లలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే మేనిఫెస్టో అని చెప్పి ప్రజలకు వాగ్దానాలు ఇచ్చామో మరి ఆ మేనిఫెస్టోను అమలు చేస్తూ ఐదు సంవత్సరాలు కూడా అంటే ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కూడా ఐదేళ్లలో ప్రతి కార్యకర్త దగ్గర నుంచి మరి ప్రజాప్రతినిధులు లోకల్ సర్పంచ్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కావచ్చు అట్లాగే ఎమ్మెల్యేలు మంత్రులు ముఖ్యమంత్రి వరకు కూడా ధైర్యంగా మేనిఫెస్టో చేతిలో పట్టుకొని మేము ఇవి చెప్పినాము చేసినాము అని చెప్పి ఎమ్మెల్యేలు గడప గడపకు కూడా వెళ్ళి చెప్పిన సందర్భాన్ని మనమంతా చూసాం మరి ఇదే సందర్భంలో ఆ రోజు అంటే ఎలక్షన్స్కి ఒక రెండు మూడేళ్ల ముందు ఇదే చంద్రబాబు నాయుడు మరి ఈ రాష్ట్రము ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అప్పుల పాలు చేస్తున్నాడు ఇది ఇట్లాగా చేసుకుంటా పోతే ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ ఈ రాష్ట్రం మరో శ్రీలంక అయిపోతుందని మాట్లాడాడు మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి ఏమో ఆరు ఎన్నికల ఆరు నెలల ముందు నుంచి కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాలన్నింటినీ కంటిన్యూ చేస్తేనే చేస్తూనే వాటికి అదనంగా ఈ సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అనేవో వాగ్దానాలు కూడా చేశారు మరి జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధాంతాలు నమ్మి కావచ్చు అట్లాగే మేము ప్రతిపక్షంలో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేసిన పోరాటాలు చూసి కావచ్చు మరి మన పార్టీలోకి వస్తున్నారు అందులో భాగంగా ఈరోజు మాజీ బిసిసి సభ్యులు శైలరాత అందరికీ తెలుసు అన్న ఇక్కడ కూడా మరి కాంగ్రెస్లో రెండుసార్లు ఎమ్మెల్యే చేశారు మంత్రిగా చేశారు సింగర్మల్ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు మరి ఈయన ఈరోజు పార్టీలకు రావడం నిజంగానే సంతోషాల్సిన విషయం మేమంతా కూడా స్వాగతిస్తున్నాం అన్నే కాదు ఇంకా ఎవరైనా సరే మా పార్టీ సిద్ధాంతాలను నమ్మి జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ఎదుర్కోవడానికి ఎవరొచ్చినా కూడా స్వాగించడానికి సిద్ధంగా ఉన్నాం ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్లు అయ్యే వరకు కూడా ఏ ఒక్క లీడర్కి కార్యకర్తకి ఇబ్బంది లేకుండా చూసుకొని అందరం కలిసి పోరాటం చేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఈరోజు ఎవరో ఏదో అంటే ఇక్కడ ఎమ్మెల్యేలు మేము కావాలనో లేదంటే ఇంకోటి ఇంకోటి కాదు ఈ రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలంటే అంటే అది అభివృద్ధి కావచ్చు సంక్షేమం కావచ్చు అన్ని రకాలుగా సమగ్రంగా అభివృద్ధి చెందాలంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనేది మా అందరి ఏకైక ఆశయం పట్టుదల దాని మీదనే పనిచేస్తాం కలిసికట్టుగా పనిచేస్తాం ఈ జిల్లాలో మళ్ళీ మన పార్టీకి పూర్వం తెచ్చి మళ్ళీ పన్నెండు ఎమ్మెల్యేలు రెండు ఎంపీలు కూడా పద్నాలుగు ఎమ్మెల్యేలు రెండు ఎంపీలు రెండు కూడా మొత్తం గెలిచేలాగానే మేమంతా కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం